Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తుల ప్రక్రియను ఈ నెలలో చేపడతామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కానీ ఇక్కడ ఒక మళ్ళీ కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ తేదీ నుంచి కూడా స్వీకరించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే ఈ నెల నుంచి స్వీకరించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం లేక ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే రెండు సంవత్సరాల వరకు కూడా కావస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. అంటే మనకు వితంతు పింఛన్లకు కానీ, వృద్ధాప్య పింఛన్కు కానీ, యాభై ఏళ్ళ పింఛన్కు కానీ వీటికి ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. cm Chandra Babu నాయుడు గారు అయితే చాలా ప్రతిష్టాత్మకంగా యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు ఎన్నికల మేనిఫెస్టోలో. అయినా కానీ ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాల పింఛనుకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ మొదలు పెట్టలేదు. అలాగే యాభై ఏళ్ళ పింఛనే కాదు, మిగిలినటువంటి వికలాంగుల పింఛన్లు కానీ మరే ఇతర పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఈ దరఖాస్తుల కార్యక్రమాన్ని అయితే చేపట్టలేదు. ఇట్లా చేపట్టకపోవడంతో ఇక్కడ పింఛన్దారులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ కొత్త పింఛన్లకు మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం కూడా మనకు దీనిపైన ఎట్టకేలకు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ నెల నుంచి, ఈ తేదీ నుంచి కూడా దరఖాస్తులను స్వీకరించబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, అలాగే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా ఉంటారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే మనకు గుర్తించడం జరిగింది. గుర్తించి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతోందన్నమాట. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు తీసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలాంటి అప్డేట్స్ అనేటివి ఉండాలి, అవన్నీ కూడా మీకు ప్రభుత్వం ఇక్కడ అవకాశం అయితే ఇచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పూర్తి స్థాయిలో మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనేది మీకు తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేసి చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆల్ అనే గంట. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి, మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పింఛన్ల పెంపు అయితే చేశారు. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా cm Chandra Babu నాయుడు గారు అధికారాన్ని చేపట్టిన వెంటనే ఆయన పది రోజుల్లోనే పింఛన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. పింఛన్ల పెంపు అనేది జరిగింది. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా. అంటే అదే కాకుండా గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకున్న వారు అంతా వెరిఫికేషన్ అంతా కూడా అయిపోయి పింఛన్ మంజూరు అయిపోయింది. కానీ వాళ్ళకి పింఛన్ డబ్బులు అనేది రాలేదు, ఇంకా వారికి ఇబ్బంది అయింది. అటువంటి వారికి అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఉంటారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి వివరాల ప్రకారం అంచనా వేసింది. ఇంతమంది ఉన్నారు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు అని. మరి దీంతో పాటుగా యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల్లో ఎవరైతే యాభై సంవత్సరాలు నిండినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి యాభై ఏళ్ళ పింఛన్కు సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం చూస్తే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా కొన్ని అప్డేట్స్ని కనుక చేసుకుంటే యాభై సంవత్సరాల పింఛన్కు కూడా మీరు అందరికంటే ముందుగానే దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. యాభై ఏళ్ళ పింఛన్లో కూడా ముందుగా ఎవరైతే నేతన్నలు ఉన్నారో వారికే పింఛన్లకు సంబంధించి దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పి ఇటీవల మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక మంత్రి సవిత గారు కూడా చెప్పడం జరిగింది. మరి cm Chandra Babu నాయుడు గారు కూడా మొన్న పింఛన్ల పంపిణీ చేశారు కుప్పంలో. అప్పుడు పింఛన్ల పంపిణీలో భాగంగా కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి, ఇప్పటికే లేట్ అయింది, మరి దీనిపైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ కూడా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వారికి అలాగే మనకు పింఛన్లు అయితే మంజూరు చేయము. అలాగే త్వరలో గతంలో ఎవరైతే చాలామందికి పింఛన్లు రద్దయినాయి గత ప్రభుత్వంలో, అటువంటి వారి పింఛన్లను కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతానికి అరవై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెలా కూడా పింఛన్ అయితే అందిస్తున్నామని, మరి ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం అయితే భరిస్తూ ఉందని, మరి దీని ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీకు అర్హత ఉంటే కనుక మీరు యాభై ఏళ్ళ పింఛన్దారులైనా, వృద్ధాప్య పింఛన్దారులైనా, వితంతు పింఛన్దారులైనా, నేతన్నలైనా, డప్పు కళాకారులు, చర్మకారులైనా ఎవరైనా సరే మీరు ఏం చేస్తారంటే ఒకసారి కావాల్సినటువంటి ప్రూఫ్స్ చెప్తాను, వాటిని రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే దరఖాస్తులను అయితే స్వీకరిస్తుంది. ముఖ్యంగా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక కోల్పోయి ఆ భర్తను కనుక కోల్పోయి ఉంటే ఆ భర్త పింఛన్కు వారి భార్య అప్లై చేసుకోవచ్చు. మరి మీరు గ్రామ వార్డు మీ దగ్గరలో మీకు ఏదైతే గ్రామ వార్డు సచివాలయం ఉంటుందో అక్కడికి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు తీసుకుని మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు ఒక దరఖాస్తు ఫారం ఇస్తారు. ఆ దరఖాస్తు ఫారాన్ని నింపి దరఖాస్తు పూర్తిగా రాసి దానికి సంబంధించి మీరు ఈ సర్టిఫికెట్లు తీసుకెళ్లారు కదా, అవన్నీ కూడా జిరాక్స్లు పెట్టి అక్కడ కనుక అప్లై చేసుకుంటే మీకు స్పౌస్ పింఛన్కి అయితే ప్రభుత్వం ఆన్లైన్ అయితే వదిలిందండి. ఖచ్చితంగా మీరు స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుంటే కనుక మీకు ప్రతి ప్రతి నెల కూడా మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది. మీకు ఈ నెల వస్తుంది, ఈ నెల రాదని లేదు. ఖచ్చితంగా మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు సిద్ధంగా ఉండి ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. దరఖాస్తులను అయితే ప్రభుత్వం అయితే స్వీకరించబోతోంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉండండి. ఈ ప్రూఫ్స్ని అయితే సిద్ధంగా పెట్టుకోండి. ముఖ్యంగా మీరు వితంతు పింఛన్ కంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక ఇబ్బంది అయిపోయింటే ఆ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. అలాగే మనకు నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ దివ్యాంగులందరికీ కూడా ప్రభుత్వం దివ్యాంగుల పింఛన్లకు అవకాశం ఇవ్వబోతుంది. ఈ దివ్యాంగులకు సంబంధించిన పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఆ సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా మీకు డెబ్బై ఐదు శాతం అనేది మనకు నలభై శాతం అనేది ఖచ్చితంగా మీకు ఈ యొక్క పింఛన్కు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎనభై శాతం అనేది ఎనభై నలభై శాతం అనేది పర్సంటేజ్ అనేది సదరంలో ఉండాలి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీరు దివ్యాంగుల పింఛన్కు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, ఒంటరి మహిళ పింఛన్లు, ఇట్లా అన్ని రకాల కేటగిరీల పింఛన్లకు సంబంధించి మీరు దరఖాస్తులు అనేది స్వీకరించవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరించి దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు అవకాశం కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి వారికి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను అయితే అందిస్తుందన్నమాట. మరి ఈ పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను మనకి మార్చి నెలలో ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. ఎందుకు ఇప్పటి వరకు అంటే దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి దివ్యాంగుల పింఛన్ల తనిఖీల వల్ల ఏమైందంటే చాలామందికి ఇక్కడ అర్హత లేదని చెప్పి తేలింది. మరి అటువంటి వారందరి వెరిఫికేషన్ ఈ నెల చివరిలోపు మార్చిలోపు పూర్తి చేసి దాని తర్వాత మీకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం అయితే స్వీకరిస్తుందన్నమాట. కాబట్టి వచ్చే నెలలో మనకి దరఖాస్తుల ప్రక్రియ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు కావాల్సిన ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకుని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే నేను చెప్పినట్లుగా వృద్ధులు, వితంతువులు వీళ్ళందరికీ అయితే నాలుగు వేల రూపాయల పింఛను, ఇక దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, ఇక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళకి పదివేల రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే మనకు అందించడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా కానీ నేను మీకు అందరికంటే ముందుగానే తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియో లింకును షేర్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడింది, ఈ సమాచారం మాకు మెయిల్ చేసింది అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.